ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. నిర్గమకాండం 19వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము లెంటు కాల ధ్యానాంశములో 10వ రోజులోనికి ప్రవేశించి ఉన్నాం. ఈరోజు మనము ధ్యానము చేయబోతున్నటువంటి అంశము యేసు క్రీస్తు ప్రభువారి ద్వారాగా మనం ఏ విధముగా విమోచించబడ్డాం, మనలను విమోచించడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఏమి చేశారు అనేటటువంటి ఈ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, విమోచన అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఒక వ్యక్తి బందీగా ఉన్నప్పుడు, చెరలో ఉన్నప్పుడు, ఒక వ్యసనానికి బానిస అయినప్పుడు అది బంధకాలను చూపిస్తూ ఉంది, శిక్షను చూపిస్తూ ఉంది, ఎడబాటును చూపిస్తూ ఉంది. ఆ పరిస్థితిలో నుండి మనము విడిపించబడటము, మనం బయటికి రావడము, దాని కొరకు సహాయము చేసే వ్యక్తిని విమోచకుడు అని అంటారు. మీరు గమనించి చూసినప్పుడు దేవుడు ఇశ్రాయేలు పక్షముగా విమోచన కార్యము అనేటటువంటిది మొట్టమొదటగా ఐగుప్తులో మనము చూడగలము. దైవ జనుడైనటువంటి మోషేను దేవుడు ఏర్పరచుకొని ఐగుప్తు దేశానికి పంపించి వారిని విడిపించడానికి దేవుడు జరిగించిన గొప్ప కార్యాలు చాలా ఉన్నతమైనటువంటివి. మీరు అక్కడ గమనించి చూసినప్పుడు ఐగుప్తులో వాళ్ళు గొర్రెపిల్ల రక్తము ద్వారా వారు తీర్పు నుండి రక్షించబడ్డారు, తీర్పు నుండి విమోచించబడ్డారు. నాశనకరమైనటువంటి దూత ఐగుప్తులో ఉన్నటువంటి ప్రతి జ్యేష్ఠ కుమారుడు చనిపోతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు మాత్రము క్షేమముగా ఉండగలిగారు. కారణము ఏమిటి అంటే పస్కా పశువును వధించి ఆ గొర్రెపిల్ల యొక్క రక్తపు మరకలు వారి గుమ్మముల మీద ముద్రించడాన్ని బట్టి యేసు ప్రభువారు రెండవ రాకడలో ఆయన రక్తము చేత ఎవరైతే ముద్రించబడతారో, పరిశుద్ధాత్మ ద్వారాగా ఎవరైతే ముద్రించబడతారో, ఆయన రక్తము ద్వారా ఎవరైతే కడగబడతారో వారందరూ అంత్యదినాన లేపబడతారు. వారందరూ నిత్య జీవము కలిగినటువంటి వారిగా ఉంటారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును అని దేవుడు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. అలాగే వారు ఐగుప్తు నుండి వస్తున్నప్పుడు ఎర్ర సముద్రము దాటేటప్పుడు వారి నోటి నిండా నవ్వు ఉండింది. ఆ ఎర్ర సముద్రము దాటుతూ వారందరూ ఆ నీటిలో బాప్తిస్మము పొందారు అనేటటువంటిది మనం పరిశుద్ధ లేఖన భాగములో ఆ నీళ్ల ద్వారా బాప్తిస్మం పొందినటువంటి సాదృశ్యాన్ని చూపిస్తుంది అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. అంటే పాపము నుండి దాటి పరిశుద్ధతలోకి రావటం, పాపపు బంధకాల నుండి బానిసత్వ బ్రతుకులలో నుండి విడిపించబడి స్వేచ్ఛగా స్వతంత్రులుగా జీవించడానికి దేవుడు చూపించినటువంటి మార్గము కనుక ఆ ఎర్ర సముద్రాన్ని దాటారు. అయితే ఎర్ర సముద్రము నుండి యోర్దాను దాటేటటువంటి ప్రయాణములో చాలా మంది నశించిపోయారు. ఎందుకంటే ఎర్ర సముద్రము దేవుడు అబ్రహామునకు వాగ్దానం ఇచ్చాడు గనక 4 తరాల తర్వాత నేను నీ సంతానాన్ని అక్కడి నుండి తీసుకొస్తానని చెప్పాడు గనక వాగ్దానాన్ని బట్టి దేవుడు ఎర్ర సముద్రాన్ని దాటించాడు. కానీ ఐగుప్తును దాటించాలంటే వాళ్ళ జీవితము దేవుని మీద ఆధారపడాలి. దేవుని ఎడల భయభక్తులు కలిగి పరిశుద్ధముగా నడవాలి. ప్రియులారా, ఈ ఐగుప్తు దాటేటటువంటి ప్రయాణములో సనుగుళ్ళు, సంశయాలు ఎన్నో విధాలుగా దేవుని మీద సనిగారు, దేవుని సేవకుల మీద సనిగారు, తిండిబోతులుగా మారిపోయారు, వ్యభిచారులుగా మారిపోయారు, విగ్రహ ఆరాధికులుగా మారిపోయారు. మరి దేవుని భయము లేనటువంటి వ్యక్తులుగా మారిపోవటాన్ని బట్టి అరణ్యములో వారి శవాలు రాలిపోయినాయి, వాళ్ళు చనిపోయారు. కనుక ప్రియులారా, యోర్దాను ఎవరు దాటారు అంటే వారి తరమంతా అంతరించిపోయిన తర్వాత వారి సంతానములో ఉన్నటువంటి 20 సంవత్సరాల పైబడినటువంటి వాళ్ళు మాత్రమే యోర్దానులో ప్రవేశించారు. యోర్దాను దాటి వాగ్దాన భూమిలో ప్రవేశించారు. కాబట్టి ఈ వాగ్దాన భూమి అనేటటువంటిది నూతన యెరూషలేమును చూపిస్తూ ఉంది, పరలోకానికి సాదృశ్యముగా ఉంది. కనుక క్రీస్తునందు ప్రియులారా, దేవుని పిల్లలైనటువంటి మనమందరము తీర్పు నుండి తప్పించబడాలి. మరి పాపము నుండి మనము బయటికి రావాలి. మన జీవితము ఆత్మీయ జీవితము అనేటటువంటిది ఈ దేహము ఈ లోక విమోచనలో మనము క్రీస్తు వచ్చేటప్పుడు ఎత్తబడేటటువంటి గుంపులో మనముండాలి. కాబట్టి దేవుడు విమోచకుడు. ఇశ్రాయేలు న్యాయాధిపతుల కాలములో అనేక పర్యాయాలు బంధకాలు ఉన్నప్పుడు దేవుడు న్యాయాధిపతులను లేపి వాళ్ళని విమోచించాడు. అలాగే బబులోను చెరలో ఉన్నప్పుడు దేవుడు వాళ్ళను అద్భుతంగా విమోచించాడు. కనుక ఇక్కడ చెప్పుకుంటున్నటువంటి వాక్యము ఏమిటంటే, మనం ఈ లోకములో తీర్పు నుండి, పాపము నుండి, చెడు స్వభావాల నుండి, దుష్టుని యొక్క బంధకాల నుండి మనము విడిపించబడి విమోచించడానికి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. అందుకనే విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టడానికి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, మనల్ని విలువ పెట్టి కొన్నాడు. మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడినటువంటి వారు అని మనము పరిశుద్ధ గ్రంథములో చదవగలము. అయితే ఇక్కడ మీరు గమనించి చూడండి, ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మన విమోచన ప్రణాళికలో వారేమై ఉన్నారు, ఏమి బోధిస్తూ ఉన్నారు, ఏమి చేశారు అనేటటువంటిది పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, ఈ వచనాన్ని లేఖన భాగములో మనము చూసినప్పుడు ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై అన్న వచనము ప్రకారము దేవుని కృప, ఆ కృపే ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు, ఆ కృప సత్య సంపూర్ణుడిగా యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఆ కృప ప్రత్యక్షమై ఏమి బోధించడము జరుగుతుంది అంటే, మనము భక్తిహీనత, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించున్నది.
ప్రియులారా, దేవుని కృప యొక్క బోధ ఏమిటి అంటే భక్తిహీనతను విడిచిపెట్టి ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైనటువంటి నిరీక్షణ నిమిత్తము రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు స్వస్థ బుద్ధితో, నీతితో, భక్తితో బ్రతకవలెనని దేవుడు బోధించాడు. దొంగలైన, లోబులైన, వ్యభిచారకులైన, మాంత్రికులైన వీరందరూ దేవుని యొక్క రాజ్యానికి వారసులు కారు కనుక ఇక్కడ మనము చూసినప్పుడు ఏమని బోధిస్తూ ఉంది అనంటే, భక్తిహీనతను విడిచిపెట్టి, దురాశలను విడిచిపెట్టి, నీతితో భక్తితో బ్రతుకుతూ యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు మనము ఎదురు చూసే వారముగా ఉండాలి అని దేవుని కృప మనకు బోధించడము జరుగుతూ ఉంది. తర్వాత మనము ఇంకను పరిశుద్ధ లేఖన భాగమును పరిశీలన చేసినట్లయితే ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తనను తానే అర్పించుకొనెను. అవును ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభువారు ఎందుకొరకు తనను తాను అర్పించుకున్నాడు అంటే అక్కడ మనము గమనించి చూసినప్పుడు ఆయన ఎందుకొరకు మనల్ని విమోచించాడు అంటే సత్క్రియలందు ఆసక్తి కలిగినటువంటి ప్రజలు ఈరోజు యేసు ప్రభువును ఎరగనప్పుడు లోకములో జీవించాము, పాపములో జీవించాము, చెడు పనులు తేలిగ్గా భయము లేకుండా చేశాము. కానీ ఈరోజు సత్క్రియలు చేయుటకు, సత్క్రియలు కలిగినటువంటి ప్రజలుగా ఉండటానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అందుకనే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, సత్క్రియలు చేయుటకై దేవుడు మనల్ని సృష్టించాడు. మనము సత్క్రియలు కలిగిన వారిమిగా మంచి వాళ్ళము అని కాదు, దేవుడు మనల్ని ఆకర్షించి దేవుడు మనల్ని ఏర్పరచుకొని ఆయన బిడ్డలుగా మనల్ని పిలుచుకుంది. ఎందుకంటే సత్క్రియలు చేయటానికి, మంచి క్రియలు చేయటానికి మన సత్క్రియలను చూసి పరలోకమందున్న దేవునికి మహిమ కలిగే విధముగా మన ప్రవర్తన, మన నడవడిక, మన మాటలు ఉండాలని పరిశుద్ధ లేఖన భాగములో, ఓ తిమోతి, నీ మాటలు, నీ ప్రవర్తనలో, విశ్వాసములో, ప్రేమలో నువ్వు మాదిరికరముగా ఉండాలి. యవ్వనుడా, నీ ప్రవర్తన అంత జాగ్రత్తగా చూసుకో అని వీటన్నిటిని బట్టి నీవు దేవునికి లెక్క అప్పచెప్పాలి. ప్రియులారా, అబ్రహాముతో దేవుడు అదే అంటాడు, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలోను నిందారహితుడిగా నీవు నడవాలి కనుక సత్క్రియలయందు ఆసక్తి కలిగినటువంటి ప్రజలుగా మనముండాలని మనల్ని దేవుడు పవిత్రపరచుకొని మనల్ని యేసు క్రీస్తు ప్రభుల వారు పవిత్రపరచడానికి ఆయన సువార్త, ఆయన మాటలు మనకు బోధించాడు. మనము పవిత్రముగా ఉండటము కొరకు, పరిశుద్ధతలోకి అడుగిడటానికి ఆయన మన కొరకు తన రక్తాన్ని కార్చాడు. గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన మనము యేసు క్రీస్తు ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒక వ్యక్తి పవిత్రత, పరిశుద్ధత, పాప క్షమాపణ, విమోచన ఇవన్నీ క్రీస్తు యేసు రక్తము ద్వారానే కలుగుతాయి. అందులో ఎంత ప్రాముఖ్యత లేనిదే యేసు ప్రభువారు పరలోకము నుండి ఈ లోకానికి వచ్చి ఆ శిలువ మ్రాను మీద మన కొరకు తన రక్తాన్ని కారుస్తాడు. మీరు ఆలోచించండి, ఆయన రక్తము మనల్ని నిర్దోషులుగా చేసేది, ఆయన రక్తము మనల్ని అంత్య దినమున లేపేది, ఆయన రక్తము అపవాది మీద మనకు జయాన్ని కలుగజేసేది. కాబట్టి మనము పవిత్రమైన ప్రజలుగా, సొత్తుగా ఉండాలని యేసు క్రీస్తు ప్రభుల వారు మన కొరకు తనను తానే, ఇదిగో నా అంతట నేనే ప్రాణము పెడుతున్నాను, ఎవరు కూడా పెట్టట్లేదు, నేనే నా అధికారము, నేనే నా ప్రాణాన్ని ఇస్తున్నాను అని ఆయన తన ప్రాణాన్ని శిలువ మీద బలియాగముగా అర్పించినట్లుగా మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆలోచించండి, దేవుని ప్రణాళిక మీరు ఆలోచించండి. మనము ధనవంతులు కావాలని ఆయన దరిద్రుడయ్యాడు. మనం శాపము నుండి విడిపించబడి అబ్రహాము పొందిన ఆశీర్వచనము మనము పొందాలని యేసు ప్రభువారు మన కొరకు శాపగ్రహి అయ్యాడు. మనము పరిశుద్ధపరచబడాలని ఆయన గవుని వెలపట శ్రమ పొందాడు. మనము నీతిమంతులము కావాలని మనం ఇంకా బలహీనులమై ఉండగా, శత్రువులమై ఉండగా, దైవోగ్రతకు మనమందరము పాత్రులమై ఉండగా యేసు క్రీస్తు ప్రభు మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఎంత ప్రేమ, వర్ణించలేనటువంటిది దేవుని యొక్క ప్రేమ. అందుకని ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ గమనించినట్లయితే తండ్రి అయినటువంటి దేవుడు ఆయన కృప ఏమని బోధిస్తా ఉంది అనంటే, మనము భక్తిహీనతను విడిచిపెట్టి నీతిని కలిగి భక్తితో క్రీస్తు యొక్క రాకడ కొరకు ఎదురు చూడండి అని చెప్పి బోధించడం జరుగుతుంది. కుమారుడు మనలను ఏమి చేయాలని కోరుకుంటున్నాడు, ఎందుకోసము అనంటే మనల్ని సత్క్రియలందు ఆసక్తి కలిగినటువంటి ప్రజలుగా ఉండాలని, తర్వాత మనము పవిత్రమైన జీవితాన్ని జీవించాలని, మనమైన సొత్తుగా ఉండాలని మన కొరకు తనను తానే అప్పగించుకున్నాడు. తర్వాత మనము పరిశుద్ధ లేఖన భాగములో చూసినప్పుడు మన రక్షకుడైన దేవుని యొక్క దయను మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమై మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారానే పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను అన్న వచనము ప్రకారము మనకు రక్షణ ఎలా కలుగుతుంది అంటే తండ్రి యొక్క దయ, ప్రేమ, కుమారుని యొక్క అర్పణ, సిలువలో సజీవ యాగముగా తనను తాను దేవునికి అప్పగించుకున్నాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పజెప్పుచున్నాను అని దేవునికి తనను తాను అప్పగించుకున్నాడు. నీ చిత్తమే సిద్ధించునుగాక అని సంపూర్ణమైనటువంటి విధేయతను కనపరిచాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరిక్కడ చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో ఏమి చేసేటటువంటి వాడిగా ఉన్నాడంటే, ఒక వ్యక్తి ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిస్మాన్ని పొందుతాడో ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ పొందటానికి అర్హుడు అవుతాడు. పాపములు విడిచిపెట్టి ఒప్పుకున్నప్పుడు ఆత్మ ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఆత్మ సంచకరువుగా ఉండి ముద్రించి మనలో ఉండి మనల్ని నడిపిస్తూ, మనల్ని బలపరుస్తూ, ప్రోత్సాహపరుస్తూ ఆయన చిత్తాన్ని మన జీవితంలో జరిగించడానికి నిత్యము మనలో ఉండి ప్రోత్సాహపరిచేవాడు, బలపరిచేవాడు, ఆదరించేవాడు, నడిపించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. కనుకనే వాక్యము మనకు అర్థమవుతుంది. కాబట్టి విమోచన అనేది మనకేమి చూపిస్తుందంటే మన అపరాధముల నుండి మనము క్షమాపణ పొందటము, పాపములు క్షమించబడి వెలుగులోనికి రావటం. అందుకే పౌలు గారు అంటాడు కదా, ఒకప్పుడు చీకటి అయి ఉన్నారు, ఈరోజు మీరు వెలుగై ఉన్నారు. పేతురు అంటాడు, ఇదిగో చీకటిలో నుండి దేవుడు మిమ్మల్ని ఆయన గుణాతిశయమును ప్రచురము చేయి నిమిత్తము మిమ్మల్ని రాజులైన యాజక సమూహమని దేవుని సొత్తైనటువంటి బిడ్డలుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన విమోచన ప్రణాళికలో తండ్రి యొక్క బోధ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారి యొక్క అర్పణ, పరిశుద్ధాత్ముని ద్వారాగా మనకు నూతన స్వభావము, నీతితో కూడిన జీవితము, ఆ రాకడ కొరకు సిద్ధపరిచేటటువంటి స్వభావము, ఇవన్నీ మనకు కలగటము జరిగింది. కాబట్టి క్రీస్తు ప్రభువుని ఒప్పుకొని విశ్వసించి ఆయన బిడ్డలుగా మనము జీవించడానికి ఇష్టపడుదాం. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన సజీవమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీరు నాతోని మా అందరితోని మీ వాక్యము ద్వారా మాట్లాడి మా హృదయాలను మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, విన్న ఈ మాటలన్నీ మా హృదయాల్లో ఫలింపచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ మాటలు వినటానికి, ఆధ్యాత్మికంగా బలపరచడానికి ప్రభువా నీ మాటలు దీవెనకరముగా ఉంచమని వేడుకొనుచున్నాం. అయ్యా, మేమందరము కూడా ఈ లోకానుసారమైన పాపపు జీవితమును విడిచి మీ అందు సత్క్రియలు చేయుటకు మంచి జీవితము కలిగి పరిశుద్ధమైన నడవడికను కలిగి ఈ లోకములో మీ ప్రేమను ప్రచురము చేయువారిలాగా మేముండులాగన అటువంటి గొప్ప కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.